నమస్తే అండి. ఈరోజు నేను సీవింగ్ మిషన్లో భాగాలను గురించి చెప్తాను. ఈ క్లాస్లో మిషన్లో ఎన్ని భాగాలు ఉంటాయి, అవి ఎలా వర్క్ చేస్తాయి అనేది స్పష్టంగా తెలియజేస్తాను. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాము.
సరేమ్మా, Machine parts చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఫేస్ ప్లేటు. ఫేస్ ప్లేటు ఇది వచ్చేసి బాడీ పార్ట్, సరేనా? బాడీ పార్టు ఇటు సైడ్ ఉండేది రైట్ సైడ్ పార్ట్. ఇక్కడ లోపల వచ్చేసి ఇన్నర్ పార్ట్ ఉంటుందన్నమాట. తర్వాత టేబుల్. ఇట్లా 5 భాగాలు వస్తుంది మిషను. తర్వాత ఫేస్ ప్లేట్లో రకాలు చూద్దాం. ఫేస్ ప్లేట్లో వచ్చేసి 16 రకాలు ఉంటాయి. ఫేస్ ప్లేట్లో ఫస్ట్ వచ్చేసి ఫూట్. ఫూట్ అంటే ఏంటి? పాదం. పాదం అంటే ఇది. పాదం ఏం చేస్తుంది? మనం క్లాత్ కుట్టేటప్పుడు పట్టి ఉంచుతుంది అనమాట. క్లాత్ని పట్టి ఉంచుతుంది, పడిపోకుండా పట్టి ఉంచడం కోసం పాదాన్ని ఉపయోగిస్తాము. ఆ తర్వాత లిఫ్టర్. లిఫ్టర్ అంటే ఈ వెనకమాల ఉంది చూసారా, ఇదేం చేస్తుంది? పాదము పైకి కిందకి జరుపుతుంది అనమాట. ఇదిగో చూడండి, ఈ లిఫ్టర్ని ఉపయోగించి పాదాన్ని పైకి లేపచ్చు, అలాగే కిందకి పంపించచ్చు. అర్థమైందా? తర్వాత భాగం వచ్చేసి take up lever. Take up lever అంటే ఇక్కడ ఉంది చూసారా, ఇదన్నమాట. దీన్ని టేకప్ లివర్ అంటారు. ఇదేం పని చేస్తుంది మనకి? దారాన్ని నీడిల్కి అందిస్తుంది, సరేనా? ఇక్కడ నుంచి దారం థ్రెడ్ అనేది వేస్తాం కదా, టెన్షన్లో నుంచి లివర్లోకి వస్తుంది, లివర్లో నుంచి నీడిల్లో పెడతాం. అంటే టేకప్ లివర్ ఏం పని చేస్తుందంటే నీడిల్కి థ్రెడ్ని అందిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నీడిల్ బార్. నీడిల్ బార్ అంటే ఇక్కడ చూడండి పైన ఇది వచ్చేసి నీడిల్ బార్. ఇది నీడిల్ బారు. నీడిల్ స్క్రూ అంటే ఇది నీడిల్ స్క్రూ. తర్వాత టెన్షన్ సెట్. మెయిన్ మనకి మిషన్లో ఈ టెన్షన్ సెట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మనకి కుట్టు రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ టెన్షన్ అనేది లూజ్గా ఉందనుకోండి, లూజ్ కుట్టు వస్తుంది. టైట్గా ఉంటే దారం అనేది తెగిపోతుంది. అర్థమైందా? ఈ టెన్షన్ సెట్లో ఏమేమి వస్తాయి? టెన్షన్ స్క్రూ, ఇది టెన్షన్ స్క్రూ, ఇది వచ్చేసి టెన్షన్ స్ప్రింగ్.
ఆ తర్వాత నీడిల్. నీడిల్ అంటే ఏంటో తెలుసు కదా, సూది. తర్వాత ప్రెషర్ బార్. ప్రెషర్ బార్ అంటే ఇక్కడ చూడండి, ఇది నీడిల్ బార్ కదా, దీని పక్కనే ఉంది చూసారా, ఇది ప్రెషర్ బార్ అనమాట. ప్రెషర్ బార్ ఎక్కడ వస్తుంది? ఇదిగో ఈ ప్రెషర్ ఫుట్ ఉంది చూసారా, దీనికి అటాచ్ అయి ఉంటుంది. ఇది ప్రెషర్ బార్. ప్రెషర్ బార్ తర్వాత ఏంటి? Pressure screw. Pressure bar screw అంటే ఇక్కడ ఉంది చూసారా పైన, ఈ స్క్రూ అనమాట. ఆ తర్వాత నీడిల్ ప్లేట్. నీడిల్ ప్లేట్ అంటే ఇది నీడిల్ ప్లేటు, ఇది స్లైడ్ ప్లేటు. తర్వాత ఫేస్ ప్లేట్ స్క్రూ. ఇది కదా మనకు ఫేస్ ప్లేట్ అంటే, దీనికి స్క్రూ ఉంది చూసారు ఇక్కడ, దీన్ని ఫేస్ ప్లేట్ స్క్రూ అంటారు. Pressure foot screw. Pressure foot screw అంటే ప్రెషర్ ఫుట్కి ఉండే స్క్రూని ప్రెషర్ ఫుట్ స్క్రూ అంటారు. నీడిల్ ప్లేట్ స్క్రూ, ఇది వచ్చేసి నీడిల్ ప్లేట్ స్క్రూ. ఇట్లా ఇప్పుడు మనకు 16 వచ్చేసాయి కదా, ఫేస్ ప్లేట్లో ఉండే 16 భాగాలు వచ్చేసాయి. తర్వాత బాడీ పార్ట్. బాడీ పార్ట్ అంటే ఈ మిడిల్లో ఉంటుంది కదా, ఇది బాడీ పార్ట్. ఇక్కడ వచ్చేసి థ్రెడ్ పెడతాం కదా మనము, దీన్ని స్పూల్ పిన్ అంటారు. ఇది స్టిచ్ అడ్జస్ట్మెంట్ స్క్రూ. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది మనకి? మనకి స్టిచ్ అనేది దూరము దగ్గరగా పడడానికి ఇక్కడ మనము నెంబర్స్ ఉంటాయి కదా, వీటి బట్టి మనము స్టిచ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకేముంది మనకి దీనిలో? బాబిన్ వైండర్. ఇక్కడ చూసారా, ఇది పనిచేయట్లేదు, దీన్ని బాబిన్ వైండర్ అంటారు. ఇది మనము బాబిన్కి థ్రెడ్ ఎక్కించుకోవడానికి పనికొస్తుంది అనమాట. ఇలా పెట్టేసి స్టిచ్ చేసామంటే థ్రెడ్ అనేది దీనికి లోడ్ అవుతుంది. తర్వాత రైట్ సైడ్ పార్ట్. ఈ రైట్ సైడ్ పార్ట్లో ఏముంది? ఈ వీల్ని హ్యాండ్ వీల్ అంటారు, సరేనా? హ్యాండ్ వీలు ఇటు సైడ్ ఈ మధ్యలో మిడిల్లో వచ్చింది చూసారా, ఈ మిడిల్లో ఉండేదాన్ని స్మాల్ గేర్ అంటారు. హ్యాండ్ వీలు, స్మాల్ గేర్. తర్వాత inner part. Okay, inner part. Inner పార్ట్లో ఫస్ట్ వచ్చేసి బాబిన్. దీన్ని బాబిన్ అంటారు. దీన్ని దారం ఎక్కించుకోవడానికి ఉపయోగిస్తాము. తర్వాత ఇది కేసు. ఈ బాబిన్ని కేసులో పెట్టాలన్నమాట. పెట్టేసి ఇక్కడ ఉంది చూసారా, ఈ భాగాన్ని షటిల్ అంటారు. ఇప్పుడు మనం ఈ బాబిన్ని కేసుని ఈ షటిల్లో పెట్టుకొని మిషన్ని స్టిచ్ చేసుకుంటాము. తర్వాత ఇక్కడ ఉండే రౌండ్ ఉంది చూసారా, ఈ రౌండ్ని షటిల్ రింగ్ అంటారు. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి ఫీడ్ డాగ్. ఫీడ్ డాగ్ అంటే ఈ లోపల ఉండే పళ్ళు. పళ్ళు ఏం చేస్తాయి? మనం క్లాత్ ముందుకి జరగడానికి ఉపయోగపడతాయి. అర్థమైందా? తర్వాత టేబుల్. టేబుల్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. టేబుల్లో ఈ పెద్ద చక్రాన్ని ఫ్లై వీల్ అంటారు. తర్వాత ఈ మధ్యలో ఉండే బేస్ ఉంది చూసారా, దీన్ని సెంటర్ బేసు. కింద మనం తొక్కుతాం కదా, దాన్ని పెడల్ అంటారు. ఇవి మిషన్ పార్ట్స్.